విద్యతోనే పురోగతి అని మాజీ హోంమంత్రి దేవేందర్ గౌడ్ అన్నారు. రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం గేటు వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ రెసిడెన్షియల్ కాలేజీలో నెలకొల్పిన స్వర్గీయ డాక్టర్ తూళ్ల యాదయ్య గౌడ్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ రోజుల్లో విద్యార్థులు చదువుకునేందుకు అన్ని రకాల వసతులు ఉన్నాయని చెప్పారు. తమ రోజుల్లో కందిలి కింద చదువు నేర్చుకునే వాళ్లమని, కాలినడకన ఎంత దూరమైనా కిలోమీటర్ల కొద్దీ వెళ్లి చదువుకోవాల్సి వచ్చేదని దేవేందర్ గౌడ్ చెప్పారు. తన తండ్రి సర్పంచ్ అని, తమ చదువు కోసం ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకున్నారని ఆయన వ్యాఖ్యానించారు. తమ పిల్లలు చదువుకునే విధంగా తల్లిదండ్రులు విద్యార్థులను ప్రోత్సహించాలని సూచించారు. వాస్తవానికి తాను రాష్ట్ర మంత్రిగా ఉన్న సమయంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చెప్పి నైస్ గేట్ వద్ద రెసిడెన్షియల్ కళాశాల ఏర్పాటుకు కృషి చేశానని చెప్పారు. తన మాట కాదనలేక ఈ కాలేజీని చంద్రబాబు మంజూరు చేశారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దేవేందర్ గౌడ్ ముగ్గురు కుమారులు స్వర్గీయ డాక్టర్ యాదయ్య సతీమణి ఆదిలక్ష్మి, దేవేందర్ గౌడ్ సతీమణి వినోదక్క, స్వర్గీయ యాదయ్య గౌడ్ పిల్లలు, ప్రిన్సిపాల్ why Subrahmanyam, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నేతలు, శ్రేణులు, శ్రేయోభిలాషులు, తూళ్ల కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గడిపారు. అవన్నీ మాట్లాడుతుంది ఆ స్టాచ్యూ. ఆ విధమైనటువంటి యొక్క విధానాన్ని మనం ఈరోజు ఇనాగ్రేట్ చేశామని చెప్పి తెలియజేసుకుంటూ, నేను మా అన్న గురించి ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే మా అన్న స్టాచ్యూ ఇనాగ్రేట్ చేశారు. మేము తుక్కుగూడలో మొదట్లో ఉండేవాళ్ళం. నేను మూడో తరగతి వరకు ఈ తుక్కుగూడలో మూడో తరగతి వరకే ఉండే ఇక్కడ. అప్పుడు మా అన్నయ్య, అప్పట్లో కరెంటు లేదు, నేను అరవై సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను. మా అన్న ఇప్పుడు మనం స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసిన అతను కందిల కింద నాకు ఓనామాలు నేర్పించినాడు. ఆ విధమైనటువంటి ఒక కష్టపడి చదువుకొని, మా నాయనకి ఇద్దరు భార్యలు, మా పెద్ద ఆమె ఉండే, ఆమెకు పిల్లలు లేరని చెప్పి మా అమ్మని కూడా చేసుకున్నాడు. మేమిద్దరము, మా అన్నయ్య అయితే చనిపోయింది, ముగ్గురము కొడుకులము. అయితే ఆ ఆయన ఎంతో కష్టపడి బాలాపూర్ విలేజ్ సర్పంచ్గా ఉండే మా నాయన. అయితే బాలాపూర్ విలేజ్ తీసుకెళ్ళి ఇక్కడ మూడో తరగతే ఉన్నది. ఇక ఆయన లేక మా నాయనకేమో ఎక్కువ చదివించాలని ఉంటుంది కనుక తన దగ్గరనే పెట్టుకొని అక్కడి నుంచి ఈ సైకిల్ మీద సిటీకి పోయి చదువుకున్నాడు అమ్మా. ఇక అంటే రోజు టెన్ కిలోమీటర్స్ పోయేవాడు, టెన్ కిలోమీటర్స్ వచ్చేవాడు, ఇరవై కిలోమీటర్లు పోయేవాడు. నా సంగతి చెప్తాను, ఇక్కడ మూ మూడో తరగతి దాకానే ఉన్నది అని చెప్పి అప్పుడు మా అమ్మకు కొద్దిగా ఇదై ఉండే ప్రాబ్లం వచ్చింది, హెల్త్ ప్రాబ్లము. ఇమీడియట్గా మేము షిఫ్ట్ కావాల్సి వచ్చింది. ఆ విధంగా ఉస్మానియాలో ఆమెను జాయిన్ చేస్తున్నారు. మేము అందరికి కూడా మా ఫాదరు ఒక చిన్న లాల్ దర్వాజాలో ఒక చిన్న ఠికానా తీసుకొని ఉంచినారు మమ్మల్ని. అప్పుడు ఇదే నవంబర్ పూట ఆ టైంలో నాకు వేరే principal was so good, head master was so good at the time that నాలుగో తరగతి ఇప్పుడు చేసుకోవడానికి లేదు, ఏ నవంబర్ డిసెంబర్లో వస్తే అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ అయిపోయింది, కానీ ప్లాట్ చాలా బ్రైట్గా ఉన్నాడు కనుక ఖచ్చితంగా తీసుకుంటాను నెక్స్ట్ ఇయర్, నేను ఈయనకు ఫోర్త్ క్లాస్ కాదు ఫిఫ్త్ క్లాస్లో ఇప్పిస్తానని చెప్పి చెప్పాడు. అయితే మా అన్న అప్పుడు ఆలోచన చేసి నాకు వీడు ఇంట్లోనే ఉంటే ఇక ఇట్లనే ఆడుకో ఉంటే అన్నీ మర్చిపోగలడని చెప్పి ఫోర్త్ క్లాస్లో నన్ను చంద్రాయనగుట్టలో, అది కూడా ఒక అది చెట్టు కింద కూర్చొని చదువుకు నేర్పించాడు. ఒక పంతులు ఒక ఆయన ఉండే. ఫోర్త్ క్లాస్ వరకు అక్కడ ఒక స్కూల్, ప్రైమరీ స్కూల్ ఆడ ఉంది కదా, అక్కడ లేకుండే కదా ప్రైమరీ స్కూల్ ఉండేది. అయితే మేము నేను డైలీ ఎవ్రీ డే మార్నింగ్ నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ ఆడికి వచ్చేవాడిని ఫోర్త్ క్లాస్లో. మళ్ళీ నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ మళ్ళీ ఇంటికి పోయేవాడిని. ఆ విధమైన సిక్స్ మంత్స్ బాధపడ్డాను. మళ్ళీ after opening of the school, Venkatrao memorial school open కాగానే నన్ను ఫిఫ్త్ క్లాస్లో తీసుకున్నారు. అది చెప్తున్నాను. నేను ఎన్నో బాధలు పడ్డాం మేమందరం కూడా. మా ఫాదర్కి ఏమో నన్ను డాక్టర్ చేయాలని ఉండే, ఆయన మా అన్నయ్య డాక్టర్ అయ్యిండు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను, education is most important thing అమ్మా. ఆయన because he is doctor, అతను చాలా ఎడ్యుకేటెడ్ కనుక అన్ని తెలుసుకొని మమ్మల్ని అందరినీ కూడా బాగా నేర్పించి మాకు కూడా ఒక బ్రైట్ ఫ్యూచర్ని చేశాడు ఆయన. ఆ విధమైనట్టు కష్టపడి చేసినటువంటి, నేను ఎందుకు ఈ విషయాలు అన్నీ కూడా మీకు అందరికి చెప్తున్నానంటే, పిల్లలకు ముఖ్యంగా కష్టపడితే ఏదైనా సాధించవచ్చు, కానీ కష్టపడకుండా అన్నీ రావాలన్నట్టు కుదరదు, అది సాధ్యం కాదు. కనుక జీవితంలో కష్టపడాలి. You are so lucky. ఇప్పుడు కనీసం ట్రాన్స్పోర్ట్ ఉన్నది, అన్నీ చేయగలుగుతున్నాం. మా టైంలో ట్రాన్స్పోర్ట్ లేదు, కరెంట్ లేదు, ఏది లేదు. అయినా మేము స్ట్రగుల్ చేసి చదువుకున్నాము, ఇంతవరకు వచ్చినాం మేము. కనుక మీకు అన్నీ ఉన్నాయి. కనుక దయచేసి మీరు బాగా చేయండి. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు last cabinet meeting was two thousand three, మా government last cabinet meeting two thousand three. ఇప్పుడు అప్పుడు ఆ అమ్మాయి చంద్రబాబు నాయుడు సంగతి చెప్పింది కనుక he was a chief minister. నేను రిక్వెస్ట్ చేస్తే అతనికి మా ఊరి దగ్గర ఉండాలి సార్ ఒకటి అని. బీసీఏ రెసిడెన్షియల్ స్కూల్ అంటే that is not at the time, ఇప్పుడు ఎట్లుందో నాకు తెలియదు కానీ it was not that easy. Cabinet approval is, ఎందుకంటే not only ఒక one, it is not a one time investment కాదు అది. రెగ్యులర్ రికరింగ్ ఇన్వెస్ట్మెంట్, టీచర్స్కి జీతాలు ఇవ్వాలా, మీ అందరికి మంచి భోజనాలు పెట్టాలా, ఇక్కడ మంచి బిల్డింగ్స్ కట్టేయాలా, ఇవన్నీ ఉండాలి. కనుక దగ్గరికి క్యాపిటల్ వస్తుంది.